పార్టీలో డిన్నర్ అయిన తర్వాత తర్క వితర్కాలు ముష్టిఘాతుల వరకు వెళ్ళాయి. అరుపులు పెడబొబ్బులు మొదలైనాయి. డ్రింక్స్ బాగా పట్టించిన కొంతమంది మాటకి చేతకి కంట్రోల్ తప్పినట్లు ప్రవర్తించసాగారు. ఆడపిల్లలు అప్పటికే చాలామంది వెళ్ళిపోయారు. మురళి, పాని బాగా డ్రింక్ చేసి ముద్దుల్లా పడి నిద్రపోతున్నారు. సాయి ఎవరో ఫ్రెండ్తో వెళ్ళిపోయాడు. విద్యాధర్ ఇంటికి వెళ్ళటానికి మెట్లు దిగి క్రిందకి వచ్చి మోటార్ సైకిల్ వెతికి స్టార్ట్ చేయబోతున్నాడు. ఇంతలో రూఫ్ గార్డెన్ మీద నుంచి పెద్దగా చావు కేక లాంటి అరుపు వినిపించింది. విద్య తలెత్తి చూశాడు. ప్రభు ఎవరితోనో గొడవ పడుతున్నాడు. ప్రభుని ఒకతను పిట్టగోడ మీద నుంచి కిందకి నెట్టివేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. విద్య మోటార్ సైకిల్ వదిలి మెట్లు వైపు రివ్వున పరిగెత్తాడు. మెట్లు మీద నుండి పైకి వచ్చేసరికి ప్రభు ఎలాగో తప్పించుకొని తనని తోసేయటానికి ప్రయత్నించిన విక్రమ్ని, నీకెంత ధైర్యంరా, నా పార్టీకి వచ్చి నా చెల్లెలు చేయి పట్టుకుంటావా, నన్నే కిందకి తొయ్యబోతావా, రాస్కెల్, ఇవాళ నీకు మూడింది. అతన్ని కింద పడేసి మీద కూర్చుని తలని నేలకేసి చితకబాదుతున్నాడు. దూరంగా సమీర నిలబడి ఉంది. రెడ్డి, వేణు భయంగా చూస్తున్నారు. ఇంతలో విక్రమ్ ఫ్రెండ్స్ వచ్చారు. ప్రభుని లాగి విక్రమ్ని విడిపించారు. విక్రమ్ పగిలిన సీసా తీసుకుని ప్రభు కడుపులో బలంగా పొడిచాడు. సమీర, విద్య ఇద్దరూ కలిసి అతన్ని లాగి ప్రభుని రక్షించటానికి చేసిన ప్రయత్నం విక్రమ్ ఫ్రెండ్స్ కలబడటంతో త్వరగా సాధ్యం కాలేదు. అప్పటికే ప్రభు కడుపులో కంఠం దగ్గర నాలుగైదు సార్లు పొడిచేశాడు. సమీర వెర్రిదానిలా బిగ్గరగా అరుస్తూనే ఉంది. మరికొంతమంది పరుగున వచ్చారు. విక్రమ్ ఫ్రెండ్స్ని చితకతన్నారు. ప్రభు రక్తం ఊడుతూ కిందపడి ఉన్నాడు. నేను పోలీసులకి ఫోన్ చేస్తాను. సమీర పరిగెత్తింది. సమీరాని ఆపు విద్య, ఇక్కడికి రమ్మను, పళ్ళు బిగువున అన్నాడు ప్రభు. విద్య వెళ్ళి సమీర చేపట్టి లాక్కు వచ్చాడు. సమీ, పోలీసులకు ఫోన్ వద్దు, డాడీ తిడతారు, నన్ను ముందు హాస్పిటల్కు తీసుకువెళ్ళు తొందరగా ప్లీజ్ సమీరా. విద్య చాలు, ఎవరు వద్దు, మీరంతా ఇళ్ళకు వెళ్ళండి, చేతులు జోడిస్తూ స్నేహితులను అర్థించాడు. పావు గంటలో సమీర కార్ డ్రైవ్ చేస్తుంటే విద్య వెనుక సీట్లో ప్రభువును పట్టుకుని కూర్చున్నాడు. విద్య షర్ట్ ఆ గొడవలో చిరిగి పీలిక అయ్యింది. అతని బట్టల నిండా, సమీరా బట్టల నిండా రక్తపు మరకలు. ప్రభు తెల్లటి డ్రెస్ రక్తంతో తడిసి ఎర్రగా మారింది. కారు హాస్పిటల్ ఆవరణలో ఆగగానే సమీరా లోపలికి వెళ్ళి చెప్పగానే స్ట్రెచ్చర్ తీసుకువచ్చారు. సమీరాని చూడగానే డాక్టర్లు పరిగెత్తుకు వచ్చారు. వాళ్ళంతా సమీరాకి ప్రభుకి బాగా తెలిసిన వ్యక్తుల్లా ఉన్నారు. నిమిషాల్లో అతనికి వైద్య సహాయం అందింది. విద్య, సమీర థియేటర్లోకి తీసుకువెళ్ళిన ప్రభుని బయటకి తీసుకురావటానికి ఎదురు చూస్తూ బయట లాంజ్లో కూర్చుని ఉన్నారు.
అన్నయ్యకు పర్వాలేదా? సమీర ఆదుర్దగా అడిగింది. డాక్టర్ వచ్చి చెప్పాలి అన్నాడు విద్య. అన్నయ్యకి ఏదైనా అయితే నేను బతకను, నేను చచ్చిపోతాను. సమీర ఏడవసాగింది. ధైర్యం తెచ్చుకోండి విద్య తగ్గుస్వరంతో చెప్పాడు. మీకు తెలియదు అన్నయ్య నాకెంత అండగా ఉంటాడో. అన్నయ్య లేకపోతే నేనెప్పుడూ ఆత్మహత్య చేసుకునేదాన్ని. నాకు అంత భయంకరం ఈ ప్రపంచం. సమీరాని విద్య అనునయిస్తున్నాడు. ఎక్కడ ఉంచారు వాడిని? దెబ్బలు ప్రమాదమా? ఇంతలో కారిడార్ చివరన బొంగురుగా ఉన్న కంఠం వినిపించింది. సమీర ఉలిక్కిపడి తిరిగి చూసింది. విద్య కూడా తిరిగి చూశాడు. సమీర నిటారుగా అయ్యింది. శ్వాస ఎగబీల్చిన శబ్దం చేసింది. అప్రయత్నంగా విద్య చెయ్యి గట్టిగా పట్టుకుంటూ my God, daddy వస్తున్నారు అంది. విద్య చెయ్యి విదిలించుకోబోయాడు. ప్లీజ్. ఆ కంఠంలో ఆర్దింపుకు అతను మొరటుగా చెయ్యి వదిలించుకోలేక ఊరుకున్నాడు. ఆయన జరీ అంచున్న సిల్క్ లుంగీని కట్టుకుని సిల్క్ లాల్చి వేసుకున్నాడు. చేతిలో సిగరెట్ పెట్టె ఉంది. నిలువెత్తుగా పొడుగ్గా నల్లగా బలిష్టంగా ఉన్నాడు. ఆయన వెంట నాలుగైదుగురు ఉన్నారు. ఇద్దరు ఆయనతో సమానంగా, ముగ్గురు ఆయన వలె వెనక నీడల్లా నడుస్తూ వస్తున్నారు. థియేటర్లో నుంచి వస్తున్న డాక్టర్ ఆయనని చూడగానే నమస్కారం విశ్వమూర్తి గారు అంటూ ఎదురు వెళ్ళాడు. ఎలా ఉన్నాడు మావాడు? ఆయన మాట కొట్టినట్లే ఉంది. గాజు సీసా కడుపులో గుచ్చుకుంది. అతనికి అల్సర్ ప్రాబ్లం కూడా ఉంది కదా. ఇరవై నాలుగు గంటలు గడిస్తే గాని గండం నుంచి బయటపడడు. సమీర ప్రభుని ఇక్కడికి తీసుకురాగానే డాడీకి తెలుసా అంటే తెలియదంది. నేను వెంటనే మీకు ఫోన్ చేయించాను. నర్స్ వచ్చి డాక్టర్ గారికి ఫోన్ వచ్చిందని చెప్పింది. ఇప్పుడే వస్తాను అని ఆయన ఫోన్ దగ్గరికి వెళ్ళారు. విశ్వమూర్తి సమీరాని చూడగానే దగ్గరికి వచ్చాడు. సమీర పిల్లిలా భయంగా విద్యాధర్కి ఇంకా దగ్గరగా జరిగింది. ఏమే, నీ మూలంగానే తగాదా మొదలైందట కదా, మోహన్ చెప్పాడు. ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చాను ఇలాంటి కుక్క జట్టీలు తేవద్దని. ఆ? ఆయన సమీరా జుట్టు పట్టుకుని లేవదీస్తూ ఈడ్చి చెంప మీద కొట్టాడు. విద్య అంతెత్తున ఎగిరిపడ్డట్టు ఉలిక్కిపడ్డాడు. అతను నిర్ఘాంతబోయి చూస్తున్నాడు. విశ్వమూర్తి సమీరా వీపుపై పిడిగుద్దులు వేస్తూ, ఎక్కడే మీ అమ్మ? తిని ఒళ్ళు బలిపించుకుంటూ ఇంట్లో కూర్చోవడమే తప్ప మీ తిరుగుళ్ళు చూడదు. చూసినా నాకు చెప్పదు. నిన్ను దాన్ని పట్టుకుని నిలువున నరకాలి. మీ ఇద్దరికి జుట్టు కోసి సున్నం అంటించాలి.
ఆయన సమీరా ముఖం మీద, తల మీద, వీపు మీద బిగించిన పిడికిలితో గుద్దులు వేస్తున్నాడు. కాలితో తంతున్నాడు. చిత్రంగా సమీరా అసలు ఎదురు తిరగటం లేదు. ముడుచుకుపోయిన పిల్లిలా చూస్తుంది. విద్య వెళ్ళి సమీరాని లాగి దగ్గరగా పట్టుకున్నాడు. ఏమిటండి ఇది? ఆడపిల్లని కూడా చూడకుండా? ఆవేశంతో, దుఃఖంతో అతనికి నోటి నుంచి మాట రావటం లేదు. ఎవడ్రా నువ్వు? ఎవడే వీడు? ఆయన చెయ్యి ఎత్తుతూ అన్నాడు. ఆ దెబ్బ అతని మీద పడేదే. ఇంతలో ఈ గొడవ విని పరుగెత్తుకొచ్చిన డాక్టర్ గారు ఆయన చెయ్యి పట్టి బలంగా దించివేస్తూ, విశ్వమూర్తి గారు, ఏమిటండి ఈ పిచ్చి పని? చూడండి అందరూ ఎలా చూస్తున్నారో మందలింపుగా అన్నారు. అప్పటికే అక్కడ నర్సులు, డాక్టర్, మిగతా ఎమర్జెన్సీ కేసులతో వచ్చిన వారంతా మూగి చోద్యంగా చూస్తున్నారు. సమీరా విద్య గుండెలో తలదాచుకుని అతన్ని పసిపిల్లలా కరుచుకుని ఒక్కసారిగా ఎడవసాగింది. ఆ ఏడుపు హిస్టీరియాలా ఉంది. నోరుముయ్, నోరెత్తితే చంపేస్తాను ఆయన అరిచాడు. సమీర టక్కున ఏడుపు మింగటానికి ప్రయత్నిస్తుంది. డొక్కలు అదిరిపోతున్నాయి. ఏమిటి వాడి నట్టా పట్టుకున్నావు బల్లిలా? ఆయన సమీరాని విద్య దగ్గర నుంచి బలవంతంగా లాగి పక్కనున్న అతని వైపు చూసి, దీన్ని ఇంటికి తీసుకుపోండి అన్నాడు. అతను మరో అతను సమీర చెరో రెక్క పట్టుకుని లాక్కుపోతుంటే సమీర రానని కాళ్లతో వాళ్ళని తన్నుతూ నోటితో చేతులు కొరకటానికి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు బలవంతంగా సమీరాను తీసుకువెళ్ళిపోయారు. విశ్వమూర్తి గారు విశ్వమూర్తి గారు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి డాక్టర్ గారు ఆగ్రహంగా అన్నారు. అవునయ్యా, మీరంతా ఇలాగే అంటారు. నా బాధ మీకెవరికి తెలుస్తుంది? వీళ్ళకి తగినంత డబ్బులు తెచ్చి పడేస్తాను, తిని పడి ఉండరు. ఇలాంటి కుక్కజట్టీలు తెస్తారు. వీళ్ళమ్మ ఉందే, దానికెంతసేపు దొంగ స్వాముల్లారా పూజలు. వాళ్ళ వెనకబడి వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. పిల్లలయ్యా, ముద్దనష్టపు పిల్లలు, గర్భశత్రువులు వీళ్ళు నాకు. మొన్న ఇదేం చేసిందో తెలుసా? ఒంటి మీద జానెడు బట్ట చుట్టుకొని అర్ధనగ్నంగా ఆ వయస్సు వేడి పత్రికకి కవరు పేజీ ఫోటో ఇచ్చింది. ఇచ్చి చచ్చింది ఊరుకుందా? పలానా విశ్వమూర్తి గారి అమ్మాయి అంటూ నేనేదో వాళ్ళని పట్టించుకోనట్టు ఇంటర్వ్యూలో చెప్పింది. వాడేమో ప్రతి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని మా నాన్న దగ్గర పనులు చేయిస్తానంటాడు. అవి చేయకపోతే పరువు పోతుంది. నాకు తిక్క రేగటంలో న్యాయం లేదంటారా? డాక్టర్ గారు సానుభూతిగా తల ఊపాడు.